పేద మహిళల కోసం ఇందిరమ్మ అభయహస్తం పథకాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రకటించిందని, ఈ పథకం ద్వారా ప్రతి పేద కుటుంబానికి ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళతామని పార్టీ నాయకులు వెల్లడించారు. ఈ పథకంతో కాంగ్రెస్ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. స్థానిక కోర్లమ్మపేటలో ఉన్న జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు మార్టిన్ లూథర్, సీనియర్ నాయకుడు నలబాటి శ్యామ్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు మోతా శారద, అసంఘటిత రంగ కార్మిక విభాగం నాయకుడు విల్లూరి రమేష్ మాట్లాడారు. ప్రజల మేలు కోసం కృషి చేసి కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించి కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావాలని కోరారు. ఇందిరమ్మ అభయహస్తం కింద నెలకు ఐదు వేల రూపాయల చొప్పున ఏడాదికి అరవై వేల రూపాయలను పేద మహిళల ఖాతాలో జమ చేసే పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రకటించిందని గుర్తు చేశారు. ఈ పథకం గురించి అన్ని గ్రామాల్లో, పల్లెల్లో విస్తృతంగా ప్రచారం సాగించడానికి కాంగ్రెస్ శ్రేణులు సన్నద్ధమవుతున్నారన్నారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ నెల పదహారవ తేదీన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విశాఖపట్నం వస్తున్నారని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే సదస్సుకి జిల్లా నుంచి వంద కార్లలో తరలి వెళ్తామని చెప్పారు. డీసీసీ ఉపాధ్యక్షులు తాడాల కొండరాజు, రాష్ట్ర కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు కాకర్ల శ్రీహరిబాబు, ఇజ్జరౌతు విజయలక్ష్మి, కె పార్వతి, నల్లా వీర్రాజు, కిషోర్ కుమార్ జైన్, ముప్పిడి శ్రీనివాస్, మేడిపూడి సూర్యకుమారి, సత్యప్రసాద్, జొన్నలగడ్డ సాయి, పొన్నగంటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పేద మహిళకి నెలకు ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడే విధంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చినా, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఈ పథకాన్ని చట్టం చేస్తామని చెప్పేసి వారు ప్రకటించడం, తద్వారా ఇప్పటికే మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా మరి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మరి ప్రతి పేద ఇంటికి ఐదు వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పినప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలందరూ చూస్తున్నారు. అదేవిధంగా వైసీపీ, తెలుగుదేశం ప్రభుత్వాల మీద వ్యతిరేకతతో మరి ఈరోజు షర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక నూతనోత్సవమే కాకుండా ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క అధికారంలోకి రావాలని చెప్పేసి కూడా ప్రజలు ఎంతగానో కోరుకుంటున్నారు. అన్ని గ్రామాలు కూడా సందర్శించి మరి ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేసే బాధ్యత మరి మహిళా కాంగ్రెస్ మీద ఉంది. అదేవిధంగా రేపు పదహారవ తారీఖున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విశాఖపట్నం రా రా రావడం జరుగుతుంది. కేవలం ఆ రోజు ఆ విశాఖపట్నంలో న్యాయ సాధన సదస్సు అని చెప్పేసి, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ డిక్లరేషన్ చేయడం జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున మరి రాష్ట్రం నుంచి తరలిళ్ళాలని చెప్పేసి కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.
మరి మన మణిపూర్లో జరిగినటువంటి సంఘటన అందరూ కూడా చూశారు. మరి క్రిస్టియనిజాన్ని ఎంత మరి వికృతంగా చేసి చూపించినటువంటి విధి విధానాలు అందరూ కూడా చూశారు. మరి మహిళలకు ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా మరి పార్టీలోకి వస్తూ మరి గ్రామ గ్రామానికి మరి పల్లె పల్లెకి కూడా విస్తృతంగా తిరగడం జరుగుతూ ఉన్నది. మరి రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయనటువంటి మరి నిర్ణయం కూడా మరి మన మీద మన భుజస్తంభాల మీద వేసుకుని నడవలసినటువంటి మరి ఒక విధానం మనందరికీ కూడా ఉన్నది.
ఏవైనా కానీ నిత్యావసర వస్తువులతో చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా ఇటువంటి ఇచ్చే పరిస్థితి లేవు. దీనికంటే తక్కువ అమౌంట్లో ఇచ్చే పరిస్థితి. వాళ్ళకి ఎటువంటి అమౌంట్ ఇస్తే వాళ్ళ యొక్క ఇబ్బందులన్నీ తొలగుతాయని కాంగ్రెస్ పార్టీ గ్రహించి ఖచ్చితంగా నెలకి ఐదు వేలు అనేది ఇస్తేనే కానీ వీళ్ళు దాని నుంచి ఈ యొక్క ద్రవ్యోల్బణం నుంచి బయటపడలేరనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, షర్మిల గారి నాయకత్వంలో, తర్వాత మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ యొక్క పథకాన్ని స్ట్రీమ్ లైన్ చేసి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా కూడా దీన్ని పెట్టడం జరిగింది.
గవర్నమెంట్ సంస్థల్ని ప్రైవేటీకరణ చేసేసి ఇండైరెక్ట్గా ఏ మనిషికి ఉద్యోగం అనేది లేకుండా చేస్తూ, అలాగే మనం ఎల్ఐసి తీసుకోండి, సీపోర్ట్లు తీసుకోండి, ఎయిర్పోర్ట్లు తీసుకోండి, ఇప్పుడు మనకి ప్రత్యక్షంగా ఇక్కడ కనపడే విశాఖ స్టీల్ ప్లాంట్ తీసుకోండి, ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఒక్క అణగారిన కులం వారికి ఎక్కడా కూడా రిజర్వేషన్ లేకుండా, ఎక్కడా మనకి ఉద్యోగం లేకుండా ఇంకా అణగారిపోయే పరిస్థితిలో తీసుకొచ్చే పరిస్థితికి ఈ ప్రభుత్వం చేస్తుంది.